హ్యాపీగా ఉన్నారా? ఉన్నారా? ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళా ఇంత అద్భుతమైన కార్యక్రమం, అవునా కాదా? అది మీ యొక్క స్థానిక శాసనసభ్యురాలు డాక్టర్ విజయశ్రీ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత తప్పకుండా అయితే గత ఐదు సంవత్సరాలుగా మా ప్రజలు వెయిట్ చేస్తా ఉన్నారు, తప్పకుండా ఫ్లెమింగో ఫెస్టివల్స్ చెయ్యాలి అని చెప్పేసి ఒక తపనతో పనిచేశారో దానికి ఈరోజు ఈ పండగ వాతావరణం. ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనం, ఎందుకంటే ప్రకృతిని గుర్తుపెట్టుకోవాలా, సంస్కృతిని గుర్తుపెట్టుకోవాలా, ఇవన్నిటి ద్వారా ఏదైతే పర్యాటకం ఉందో దాన్ని ప్రోత్సహించాలి. అది ముందుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే రెండు వేల ఒకటిలో అప్పటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కొన్ని వేల కిలోమీటర్ల నుంచి పక్షులు ఈ ప్రాంతానికి వస్తా ఉన్నాయో వాటిలన్నిటి కూడా మన ఇంటికి వచ్చిన అతిథిలాగా పెట్టుకోవాలని చెప్పేసే లక్ష్యంతో టూరిజం క్యాలెండర్లో మొట్టమొదటిసారి ఈ యొక్క ఫ్లెమింగో ఫెస్టివల్ పెట్టి ప్రతి ఏడాది కూడా రాష్ట్ర విభజన జరిగిన తర్వాత పద్నాలుగు టు పంతొమ్మిది కూడా అద్భుతంగా చేసినటువంటి ఘనత మన విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు. దాని తర్వాత నాలుగు సంవత్సరాలు ఈ కార్యక్రమం జరగలేదు. కానీ మళ్ళా ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు టూరిజం కూడా ఇండస్ట్రియల్ స్టేటస్ ఇచ్చి తప్పకుండా దాన్ని ప్రోత్సహించాలి అని చెప్పే లక్ష్యంతో ఈ రోజు ఈ ఫెస్టివల్ ని స్టేట్ ఫెస్టివల్ గా చేసి ఆరు కోట్ల రూపాయలు ఇచ్చి ఈ కార్యక్రమం చేస్తా ఉన్నారంటే ఈ రాష్ట్రంతో పాటు మీ పట్ల ఆయనకున్న ప్రేమ అని చెప్పి తెలియజేస్తాం. తప్పకుండా మన ఇంటికి గెస్టులుగా వచ్చినటువంటి ఈ యొక్క డెబ్బై ఐదు రకాల పక్షుల్ని మనం ఆదర సాదరంగా ఆదరంగా చూసుకుందాం. ప్రతి సంవత్సరం కూడా మెరుగ్గా చేసుకుందాం. ఆ ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటేనే రాష్ట్రం బాగుంటుంది, సుభిక్షంగా ఉంటుంది. ఎందుకంటే గత ప్రభుత్వం, తప్పకుండా నేను రాజకీయం కూడా మాట్లాడాలి, గత ప్రభుత్వంలో ఆహ్లాదం లేదు, పక్షులు కూడా పారిపోయినట్టు ఐదు సంవత్సరాలు పారిపోయి, ఎందుకంటే గతంలో ఎన్నో పరిశ్రమలు రా ఈ రాష్ట్రానికి వస్తూనే పారిపోయినాయి. ఎందుకంటే అప్పుడు పాలకులు చేసేటువంటి పరిపాలన లాంటిది. పక్షులు కూడా అలే అనుకున్నారేమో కానీ ఇలాంటి ఫెస్టివల్ పెట్టలేదు వాళ్ళు. అలాగే మన రాతలు రాస్తారు. ఈరోజు మనం చూసాం పచ్చ పేపర్లో ఫ్లెమింగో ఫెస్టివల్ ఫెయిల్యూర్ అని. వాళ్ళు కళ్ళేమో దొబ్బినాయని అడుగుతా ఉన్నాను. ఇంతమంది సూళ్లూరుపేట ప్రజలందరూ కూడా ఇంత ఆహ్లాదకరంగా ఉత్సాహంగా ఉంటే వాళ్ళ కళ్ళేమో దొబ్బినాయని అడుగుతా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఒకటే మాట కోరుకుంటారు, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, భావితరాలు మంచిగా ఉండాలి. అవన్నీ సాధ్యం కేవలం ఈ రోజున ఒక మంచి పునాది వేస్తే అని. ఎందుకంటే రెండు వేల ఒకటిలో ఎలాగైతే ఫ్లెమింగో ఫెస్టివల్కి పునాది వేశారో, తె- తెలంగాణ రాష్ట్రం ఈ రోజు అంత అద్భుతంగా ఉంది అంటే ఆ రోజు ఆయన వేసిన పునాది. మనం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఇలాగ ఆహ్లాదకరంగా ఉండాలి, కమ్యూనిటీ మీటింగ్స్ ఉండాలి, కమ్యూనిటీ ఫెస్టివల్స్ ఉండాలనే లక్ష్యంతో హ్యాపీ సండే చేశాం. కానీ nineteen to twenty four happy Sunday లేదు, హ్యాపీ డే లేదు, హ్యాపీ అవరే లేదు. కానీ అది ఆదర్శంగా తీసుకుని ఈ రోజు కూడా వియత్నాంలో హ్యాపీ సండే చేస్తున్నారు, అద్భుతంగా చేస్తా ఉన్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారు ఆలోచన విదేశాల్లో కూడా చేస్తా ఉన్నారు. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఇంకా చేద్దాం. ఎందుకంటే మా స్పీచ్ల కంటే కూడా మీకేం కావాలో మాకు తెలుసు కాబట్టి స్పీచ్ల కంటే కూడా ముఖ్యంగా ఒక టీమ్గా ఈ జిల్లాలో ఉన్న నాయకులు, అధికారులు అందరూ కూడా కలిసి ఈ ప్రాంత అభివృద్ధిలో ఏదైతే శ్రీ సిటీలో అద్భుతమైనటువంటి ఆ, న్యూ- నూతనమైనటువంటి పెట్టుబడులు వస్తా ఉన్నాయో, కొంత గొప్పగా ఇన్సెంటివ్స్ ఇచ్చి ఎల్జీ కూడా వస్తా ఉంది, దానికి కూడా ప్రోత్సాహకంగా ఇస్తా ఉన్నారంటే అది కేవలం మీ రాబోయే జనరేషన్స్ కి మంచి జరగాలని తప్ప వేరేదేం లేదు. అది ముఖ్యంగా పులికాట్ లేక్ లో ఏదైతే మనకి మౌత్ ఓపెనింగ్ ఉందో, పుడి రాయ ద- దరువు అనేది ఉందో, దానికి వంద కోట్ల రూపాయలతో పూడిక తీత కార్యక్రమం కూడా శాంక్షన్ అయింది, టెండర్ కూడా పోతా ఉంది. అంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకారులపై మన నాయకుడికి ఉన్న నమ్మకం అని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ కూడా మరీ మరి ఎందుకంటే ఒక ఆహ్లాదమైన కా- వాతావరణంలో అందరూ కూడా ఎంజాయ్ చేయండి. హ్యాపీగా ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా క్షేమంగా వెళ్ళండి. ఎందుకంటే ఈ ప్రోగ్రాం రాత్రి పన్నెండు గంటల దాకా మీరు అందరూ కూడా వీక్షించి ఆనందించి హ్యాపీగా వెళ్ళండి చెప్పి తెలియజేసుకుంటూ thank you, thank you one and all.
Second prize Varadayapalem.